నిన్న వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అటండి, చూశాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయాడో నిజంగా చాలా జాలి అనిపించింది నాకు. ఎందుకంటే ఈ కార్యక్రమం మొత్తంలో ఆ స్టేజ్ మీద మొత్తం స్క్రాప్ నిలబెట్టారు, మొత్తం స్క్రాప్. ఇప్పుడు ఆర్జీవీ ఉన్నాడు, ఏ సినిమాలు లేక మొన్న పాపం చాలా దిగజారి సినిమాలు కూడా తీసుకున్నాడు, అప్పులు పాలైపోయి ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసుకుంటే అన్న మాట్లాడితే ఓ సినిమా తీస్తే నా అప్పులు తీర్చుకుందాం అనే ఉద్దేశంలో ఉన్న number one scrap Ram Gopal Varma. Ram Gopal Varma పక్కన జోగి రమేష్, అతనికి సీటు ఉంటుందో ఉండదో తెలియక అయోమయంలో ఉన్న మరొక స్క్రాప్ జోగి రమేష్. ఇక ఆ తర్వాత మన అంబటి రాంబాబు మంత్రి, పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియని మంత్రి, అసలు ఇరిగేషన్ అంటే అర్థం తెలియని మంత్రి, పులిహోర కలపమంటే మాత్రం అమ్మాయిలతో సూపర్ కలుపుతాడు. ఆ స్క్రాప్ ఏమో ఈ పక్కన. మరో పక్కన మల్లాది విష్ణు, ఆయన సీటు కూడా తీసాడట అన్న, ఆయన సీటు చింపేశాడు. ఇప్పుడు సీటు లేక ఏం చేయాలో తెలియని అగమ్య గోచర పరిస్థితిలో మల్లాది విష్ణు గారు. ఆ తర్వాత మన ఎల్లుల్లిపై ఎల్లంపల్లి, ఎల్లంపల్లి బతికేటి ఎల్లంపల్లికే తెలీదు. మొత్తం టోటల్ స్క్రాప్ని నేను జగన్ అని పంపించాడండి ఈ స్క్రాప్ డైరెక్టర్ దగ్గరికి. ఇక ఆ పక్కన మన రోజక్క ఉంది, ఎంత కాదన్నా ఆవిడ అభిమానులు మనం, ఆవిడనైతే మనం స్క్రాప్ అనలేం, కానీ కథ ఆవిడ సీటు కూడా అయోమయంలోనే ఉందనే విషయం వాస్తవం. అయితే మొత్తం ఈ స్క్రాప్ అంతా ఇక్కడికి ఎందుకు చేరింది, ఏంటి విషయం అంటే వ్యూహం అనే సినిమా తీసాడటండి. వ్యూహం అనే సినిమాలోనట వాస్తవాలు చూపించేసాడట, జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం చెప్పేశాడట, ఇక చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని డిఫేమ్ చేసేసాడట. అందుకని వీళ్ళందరూ వచ్చి తెగ స్పీచ్లు ఇచ్చేసారండి. అయితే నేను మీకు చెప్పాలనుకున్నది ఒకటే, నిజంగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళు తప్పుడు మనుషులు అయితే ఛానల్స్ ఉన్నాయి కదా, ఛానల్ ద్వారా చెప్పొచ్చు కదా. ఛానల్ ద్వారా చెప్పకుండా వీటితో సినిమా ఎందుకు తీయించారనుకుంటున్నారు? ఛానల్లో చెప్తే ఆధారం లేకపోతే తొక్క తీసేస్తారు, కేసులు వేసి బొక్కలో దోహించేస్తారు. ఇక ఇలాంటి వాడు సినిమా తీయడు అనుకోండి, దానికి ఆధారాలు అక్కర్లే. ఆధారాలు లేకపోయినా పోన్లేండి, బురదలో దొల్లి పందిని వదిలేసాం, రామ్ గోపాల్ వదిలేసాం అని అతని జోలికి పెద్దగా ఆవిడే వెళ్ళడం. అందుకని సినిమా తీయించి వీళ్ళు అనుకున్న అబద్ధాలన్నీ అందులో చెప్పే ప్రయత్నం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చాలా ప్రశాంత్ కిషోర్ లాంటి అనలిస్టులు ఉన్నారు, రఘురామరాజు గారు లాంటి మేధావులు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అతని వెనకతల. ఆ టైంలో విజయమ్మ ఉంది, షర్మిలమ్మ ఉంది, బ్రదర్ అనిల్ ఉన్నారు, వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, సునీతారెడ్డి గారు, వీళ్ళందరూ జగన్ అన్న వెనకతలు ఉన్నారు అప్పుడు మహా మేధావులు. ఇప్పుడు ఎవరు ఉన్నారు? అందరూ వదిలేసిపోయారు. ఇక ఎవరో దిక్కు లేక జగనన్నకి ఈ డైరెక్టర్ ఒకడు రామ్ గోపాల్ వర్మ అనేవాడు దిక్కయ్యాడండి ఈ రోజున. ఆ జగన్మోహన్ రెడ్డి గారి నిస్సాయిత అదైతే పాప ఇతను అప్పులైపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇతను అతను గంతకు తగ్గ బొంత, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట.
అలా మొత్తానికి వీళ్ళు మాట్లాడారు, తీశారు సినిమా, ఓకే. అయితే ఈ ఈవెంట్లో కొంచెం ఎగస్ట్రాలు కొంచెం ఎక్స్ట్రాలు మాట్లాడారండి. ఏంటి ఆ ఎగస్ట్రాలు, దానికి మన మార్కు సమాధానం ఏంటి? మనం ఇచ్చేయాలి కదా, ఇచ్చేపోతే లావ్ అయిపోతాం కదా. కాబట్టి పాయింట్లోకి వెళ్దాం రండి. ముందుగా ఈ సినిమా డైరెక్టర్ మా ఆర్జీవి అప్పుల అప్పారావు, పాపం మా జగనన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తే ఇతనికి ఇతనే అప్పుల పాలు అయిపోయాడు. అప్పుల పాలు అయిపోయి ఇతను ఏదో చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాడు, విమర్శించడానికి ట్రై చేస్తున్నాడు. పాపం జగన్ అన్న ఇతను అప్పులన్నీ తీర్చేస్తానన్నట్టున్నాడు. దానికోసం ఏదో విధంగా సపోర్ట్ చేయాలని ఒక ప్రయత్నం అయితే రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు. ఏమా ప్రయత్నం ఒకసారి మీరు కూడా లుక్ చేయండి.
బర్రె లక్కకి బర్రె లక్కకి తేడా ఏంటంటే, బర్రె లక్క ఆ బర్రెలకి అక్క ఒక కాపరిగా కాస్తా ఉంది. ఇక్కడ ఈయన బర్రెలాగా చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళు ఏం చెప్తే అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటలు అటలు అని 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 చెప్తా ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏం చేస్తాయి?
అసలు ఏం విమర్శిస్తున్నాడో, ఎవరిని విమర్శిస్తున్నాడో తెలీదు, ఎందుకు విమర్శిస్తున్నాడో తెలీదు, బర్రెలక్కకి అసలు పవన్ కళ్యాణ్ గారికి లింక్ ఏంటో తెలీదు, వీళ్ళిద్దరిని ఎందుకు కంపేర్ చేశాడో నాకైతే తెలియదు. కానీ ఏమయ్యా రామ్ గోపాల్ వర్మ, నువ్వు ఒకడే కాదు చాలామంది పవన్ కళ్యాణ్ గారిని బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అని చాలామంది దాన్ని జనాల్లో ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు. రే మిమ్మల్ని అడుగుతున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో పోటీ చేస్తే నోటాకేమో ఎనభై నాలుగు వేల ఓట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీకి మొత్తం యాభై ఎనిమిది స్థానాల్లో నలభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. నోటా కన్నా తక్కువ ఓట్లకు పడిపోయాడు మనోడు. అలాగే అక్కడ రాళ్ళు ఇచ్చి కొట్టారు, ఏదో ఏదో చేశారని చాలా చోట్ల వీడియోలు కూడా చూసాం. అలాంటి మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి సరిపోతారా అసలు? అయితే ఇప్పుడు బర్రెలక్క గురించి చెప్తున్నారు. బర్రెలక్క జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎంత గ్రేటో తెలుసా? బర్రెలక్కతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎంత అధపాతాళనుకున్నాడో తెలుసా? ఒక సామాన్యురాలు, మాలాంటి సామాన్యులందరితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధపాతాళంలో ఉంటాడు. దానికి ఉదాహరణే జస్ట్ మనం ఈ అఫిడవిట్లు చూస్తే అర్థమైపోతుంది. అఫిడవిట్లో చూడండి మీరు, ఈ అఫిడవిట్లో బర్రెలక్క మీద ఒకే ఒక కేసు పెండింగ్ అట, అది ఫైవ్ జీరో ఫైవ్, ఎవరినో ఏదో విమర్శించిందని ఒక కేసు, అంటే గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడి ఉంటుంది, ఆ ఒక కేసు పెట్టారు. మరి మన జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు సంపాదించేసి ముప్పై ఎనిమిది కేసులు పాలైపోయాడు. ప్రజా ధనం దోచుకున్నాడు. రిక్షా దొక్కునేవాళ్ళు, ఆటో తోలుకునేవాళ్ళు, ఇళ్లల్లో అంట్లు తోముకునేవాళ్ళు, ఇలాంటి అక్క చెల్లెమ్మలు పన్నులు కట్టిన డబ్బుని దోచుకుని ముప్పై ఎనిమిది కేసుల్లో అతను ముద్దాయిగా పదహారు నెలలు జైల్లో ఉన్నాడు బాబు. మరి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అసలు బర్రెలక్క ఎక్కడో శిఖరం మీద ఉంటుంది, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఆదపాతాళని ఉంటాడు. మరి మీరు ఎందుకు ఇలా కంపేర్ చేస్తారు నాకు అర్థం కాదు. మనుషుల్ని కంపేర్ చేసి ఎందుకు ఇలాగ జగన్మోహన్ రెడ్డిని మాలాంటి వాళ్ళతో ఆయన తప్పులన్నీ బయట పెట్టించేలాగా ఎందుకురా చేస్తున్నారు? మరి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అసలు బర్రెలక్క ఎక్కడో శిఖరం మీద ఉంటుంది, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఆదపాతాళని ఉంటాడు. మరి మీరు ఎందుకు ఇలా కంపేర్ చేస్తారు నాకు అర్థం కాదు. మనుషుల్ని కంపేర్ చేసి ఎందుకు ఇలాగ జగన్మోహన్ రెడ్డిని మాలాంటి వాళ్ళతో ఆయన తప్పులన్నీ బయట పెట్టించేలాగా ఎందుకురా చేస్తున్నారు? ఎందుకురా నన్ను జగన్మోహన్ రెడ్డికి శత్రువుగా మారుస్తున్నారు? బ్లడీ ఫుల్, బ్లడీ ఫుల్ అనేది రామ్ గోపాల్ వర్మని.